హాయ్ అండి. చెట్లు కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకొని ఆక్సిజన్ విడుదల చేస్తాయనే విషయం మనందరికీ తెలిసిందే. కానీ మన ఇంట్లో అందానికి అలంకరించుకునే మొక్కల్లో కూడా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. అవేంటో తెలుసుకుందాం. అలోవెరా, ఇది ఆక్సిజన్తో పాటు గాలిని ప్యూరిఫై చేస్తుంది. దీన్ని స్పైడర్ ప్లాంట్ అంటారు. ఇది రాత్రిపూట ఆక్సిజన్ ఇవ్వడంతో పాటు ఒంటిపై ఉన్న టాక్సిన్లను కూడా తొలగిస్తుంది. పీస్ లిల్లీ అండి. ఈ మొక్క ఇంట్లో ఉన్న గాలిని చక్కగా స్వచ్ఛమైన గాలిస్తూ ఆహ్లాదకరంగా ఉంచుతుంది. ఇకపోతే స్నేక్ ప్లాంట్, ఇది తక్కువ కాంతితోనే పెరుగుతుంది. అంతేకాక ఆక్సిజన్ కూడా విడుదల చేస్తుంది. రబ్బర్ ప్లాంట్ హానికరమైన వాయువులను పీల్చుకొని మంచి ఆక్సిజన్ కూడా విడుదల చేస్తుంది. గెర్బెరా డైసీ, ఈ మొక్క రాత్రిపూట ఆక్సిజన్ విడుదల చేయడమే కాకుండా మంచి కలర్ఫుల్గా కూడా ఉంటుంది. లావెండర్ ఆక్సిజన్తో పాటు మంచి సువాసన ఇచ్చి మనకి గాఢ నిద్రను కలుగజేస్తుంది. జాస్మిన్ మంచి సువాసనతో పాటు ఆక్సిజన్ కూడా ఇస్తుంది.